నమస్తే, నేను మీ సతీష్. అమిత్ షా సీరియస్, జగన్కి బిగుస్తున్న ఉచ్చు. మరి ఏ అంశంలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సీరియస్ అయ్యారు? మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి మెడకి బిగుస్తున్నటువంటి ఆ ఉచ్చు అనేటువంటిది చూస్తే, ముందుగా అటు తెలంగాణ రాజకీయాల్ని ఒక్కసారి ఇక్కడ ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం ఒక కుదుపు కుదిపేస్తున్నటువంటి కేసు ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఉందో, ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇంకా రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో సైతం, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా ప్రకంపనలు సృష్టించబోతా ఉంది అనేటువంటి సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు ఎప్పటి నుంచి అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ అనేటువంటి వ్యవహారం జరుగుతూ ఉంది అంటే, ఏదైతే 2014లో మరి KCR ఆనాడు తెలంగాణ మరి ఏదైతే ఏర్పడిన తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం, అప్పటి నుంచి కూడా తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ప్రైవేట్ సైన్యం లాగా కొంతమంది అధికారులను ఏర్పాటు చేసుకుని వాళ్ళ ద్వారా ఈ రకంగా ఒక అసాంఘికమైనటువంటి చర్య, ఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది, అది దేశద్రోహం కంటే కూడా అత్యంత ఘోరమైనటువంటి వ్యవహారం, అత్యంత క్రిమినల్ చర్య కింద కూడా దాన్ని భావించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే KCR మరి తనకు చెందినటువంటి, తనకు ఏదైతే పాలేర్ల కింద పనిచేసేటువంటి కొంతమంది అధికారులని ప్రధానంగా చూస్తే ఈ రోజున Prabhakar Rao, అలాగే అరెస్ట్ అయినటువంటి మిగతా వాళ్ళని మనం చూసినట్లయితే ప్రణీత్ రావు, భుజంగరావు, రాధాకృష్ణరావు, ఈ రకంగా తన సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక నలుగురు అధికారులను ఏర్పాటు చేసుకుని వాళ్ళ ద్వారా ఫోన్ ట్యాపింగులకి పాల్పడతా ఉన్నారు. ముఖ్యంగా ఈ ఫోన్ ట్యాపింగులు ఎవరెవరిపైన ప్రయోగిస్తా ఉన్నారు, ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేస్తా ఉన్నారు అంటే తెలంగాణలో మనం చూసాం, అటు 2018 ఎన్నికల సమయంలో కావచ్చు, లేదంటే మొన్నటి 2023 ఎన్నికల సమయంలో కూడా పెద్ద ఎత్తున దీనిపైన ఆరోపణలు వచ్చినాయి. ఆనాటి KCR ప్రభుత్వం పైన మరి ఫోన్ ట్యాపింగులకు పాల్పడుతూ ప్రత్యర్థి పార్టీ నేతలు ఏం మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళు ఎవరితోటి మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ వ్యక్తిగత గోప్యతకు కూడా పూర్తిగా భంగం వాటిల్లే విధంగా ఈ ఫోన్ ట్యాపింగులు చేస్తూ ఉన్నారు అని చెప్పి ఆనాటి KCR హయాంలో మరి అప్పటి తన ప్రత్యర్థులు అనేక మంది అనేకమైనటువంటి ఆరోపణలు చేశారు. అందులో ప్రధానంగా చూస్తే ఏదైతే 2018 ఎన్నికలకు ముందు పూర్తిగా అటు బండి సంజయ్ లాంటి వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. మరి ఆ ఎన్నికల్లో అటు KCR మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత 2019 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో కూడా ఫోన్ ట్యాపింగులు జరిగినాయి అని చెప్పేసి అని 2019లో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు అయిన తర్వాత అప్పుడు ఏదైతే అధికారం కోల్పోయినటువంటి తెలుగుదేశం పార్టీ మరి 6 నెలలు గడుస్తూనే ఏదైతే గనక చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుత ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆనాటి ప్రతిపక్ష నేత, ఆయన అటు ప్రధానమంత్రికి అలాగే రాష్ట్రపతికి కూడా లేఖలు రాశారు, తన ఫోన్లు ట్యాపింగ్ చేశారు అనేటువంటి అనుమానాలు ఉన్నాయి అంటూ. అయితే ఇటు తెలంగాణకు వచ్చేటప్పటికి ఇక 2018లో KCR రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈ ఫోన్ ట్యాపింగ్ అనేటువంటి దాన్ని జోరు పెంచారు. జోరు పెంచి ఏ రకంగా అయితే తన రాజకీయ ప్రత్యర్థులు అనేటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళందరినీ కూడా తన గుప్పిట్లో పెట్టుకోవడానికి సొంత పార్టీ నేతలను లేదు, బయట పార్టీ నేతలను లేదు, ప్రత్యర్థి పార్టీ నేతలను లేదు, ప్రతి ఒక్కళ్ళ ఫోన్లు ట్యాపింగే. ఉదాహరణకి చూస్తే రాజయ్య అనేటువంటి ఒక మంత్రి, మరి KCR గారి క్యాబినెట్లో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన పైన ఏవో ఆరోపణలు వచ్చినాయని చెప్పేసి ఆయన్ని కూడా సస్పెండ్ చేశారు, ఆయన పదవి నుంచి తీస్తారు. అయితే ఆ సస్పెన్షన్ వెనకాతల కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఉంది అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇక రేవంత్ రెడ్డి, స్వయాన రేవంత్ రెడ్డిని మనం చూసాం. మరి ఆయన పిసిసి అధ్యక్షుడిగా ఉండి KCR పైన ఒక పోరాటం, ఒక యుద్ధమే చేశాడు ఆయన. ఆ యుద్ధం చేస్తున్నటువంటి సమయంలో మరి రేవంత్ రెడ్డికి ప్రజల్లో పెరుగుతున్నటువంటి ఆదరణ, మరి ఒక్కసారిగా ఉవ్వెత్తున ఒక కెరటంలాగా ఆయన ఎగిసి పడుతూ ఉండడం, మరి ఆ సమయంలో ఆయన్ని ఎలాగైనా కూడా ఇబ్బంది పెట్టాలి, ఇరకాటంలో పెట్టాలి అని చెప్పేసి అని ఆయన ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారు. ఆఖరికి తన ఫోన్లు ట్యాపింగ్ చేశారు అనేటువంటిది రేవంత్ రెడ్డి బయటకు చెప్పినా దానిపైన ఎక్కడ చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. మరి అంతేకాకుండా బండి సంజయ్ లాంటి వాళ్ళు ఏ రకంగా చూసాం మనం, దాదాపు 600 మంది తెలంగాణలో 600 మంది రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేశారు. కేవలం రాజకీయ నాయకులవే కాదు, అనేక మంది వ్యాపారస్తులవి, గోల్డ్ స్మిత్లవి, ఇలాగ అనేక మంది ఫోన్లన్నీ కూడా ట్యాపింగ్ చేశారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇక ఇంకో వైపున చూస్తే ఈ ఫోన్ ట్యాపింగులు కేవలం ప్రత్యర్థి పార్టీ నేతలు లేదా సొంత పార్టీలో ఉన్నటువంటి నేతలకు మాత్రమే పరిమితం అయిందా అంటే లేదు. ఆఖరికి ఫోన్ ట్యాపింగ్ అనేటువంటి వ్యవహారం KCR గారి ఇంటి వరకు కూడా వెళ్ళింది. ఆయన ఇంటి లోపలకు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వెళ్ళింది. స్వయాన KCR గారి కుమార్తె కవిత ఫోన్ కూడా ట్యాపింగ్ జరిగింది అనేటువంటిది ఆవిడ ఈ రోజున తన అన్న, సొంత అన్న అయినటువంటి KTR పైన మోపుతున్నటువంటి అభియోగం. మరి దీనిపైన ఏదైతే బీఆర్ఎస్ అధికారం కోల్పోయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పైన నిష్పాక్షికంగా దర్యాప్తు జరగాలి అని చెప్పేసి అని ఒక సిట్ను ఏర్పాటు చేయడం, అధికారులు దీనిపైన దర్యాప్తు కూడా చేస్తున్నటువంటి క్రమంలో మరి ముగ్గురు అధికారులను ఇప్పటికే అరెస్టు చేశారు. ఇక Prabhakar Rao ఇప్పటి వరకు కూడా తప్పించుకుని విదేశాలకు వెళ్ళిపోయినటువంటి వ్యక్తి, ఆయన సుప్రీంకోర్టు ఆదేశాలతోటి మళ్ళీ వెనక్కి రావటం, ఏదైతే గనక అధికారుల ముందర ఆయన విచారణకు హాజరు కావటం, విచారణకు హాజరవుతున్నటువంటి క్రమంలో మనం చూస్తూ ఉన్నాం ఇటు చంద్రబాబు నాయుడు గారి ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారు. 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి లబ్ధి చేకూర్చే విధంగా KCR గారు ఆనాడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ అధికారాన్ని ఉపయోగించి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి KCRకి ఇద్దరికి కూడా ఉమ్మడి శత్రువు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారు అనేటువంటి ఒక ప్రచారం ఈ మధ్య అటు ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి అదే సమయంలో చూస్తే ఈ రోజున మరొక అంశం, ఒక సంచలనమైనటువంటి అంశం బయటకు వచ్చింది. అదేమిటి అంటే ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు తన చెల్లెలు షర్మిల ఫోన్ని కూడా ట్యాపింగ్ చేయించారు అనేటువంటిది ఈ రోజున ఏపీ రాజకీయాల్లో ఒక సంచలనమైనటువంటి అంశంగా బహిర్గతమైంది. మరి ఇది జగన్మోహన్ రెడ్డి గారే చేయించారా, లేదు అంటే గనక KCR గారు చేయించారా? ఎందుకంటే అప్పట్లో మరి షర్మిల గారు తెలంగాణ రాజకీయాల్లో అక్కడ అన్న గెంటేసిన తర్వాత ఇక్కడ తెలంగాణకు వచ్చి ఇక్కడ వైఎస్ఆర్టీపీ అని చెప్పి ఒక పార్టీ పెట్టడం, మరి ఆ పార్టీ పెట్టి ఆవిడ పెద్ద ఎత్తున పాదయాత్ర చేయడం, ఆనాటి KCR ప్రభుత్వం పైన ఒంటికాలు పైన లేచినటువంటి వైనం కావచ్చు, ఏ రకంగా ఆవిడ ఒక పోరాటాన్ని పిలుపునిచ్చారు, పాదయాత్ర పేరుతోటి ఒక యుద్ధానికి ఏ రకంగా ఆవిడ దిగారు, మరి ఆ క్రమంలో ఆవిడని అనేక సందర్భాల్లో అరెస్టులు చేయడం కావచ్చు, డిటైన్ చేయడం కావచ్చు, ఆవిడని అడ్డుకున్నటువంటి ఏదైనా నిరసన కార్యక్రమానికి లేదా ఏదైనా ధర్నాలకో దేనికైనా కూడా ఆవిడ ముందుకు వెళ్తూ ఉంటే ఆవిడని అడ్డుకున్న వైనం మనం చూసాం. ఆఖరికి షర్మిల గారిని కారులో కూర్చుని ఉండంగానే ఆవిడ ఎస్ఆర్ నగర్ పిఎస్కి ఏ రకంగా తీసుకెళ్లిపోయారు అనేటువంటిది కూడా మనం చూసాం. అయితే ఈ నేపథ్యంలో KCR గారు మరి షర్మిల Phone Tapping చేయించారా, ఆవిడ ఎవరెవరితోటి మాట్లాడుతూ ఉంది, ఏ రకంగా ఆవిడ రాజకీయంగా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంది, ఆవిడ ఏమిటి, ఆవిడ ఎత్తులు, ఆవిడ ఎత్తుగడలు ఏమిటి అని చెప్పి ఇవన్నీ తెలుసుకునేందుకు KCR ఏమన్నా కూడా షర్మిల గారి Phone Tapping చేయించారా, లేదు అంటే గనక మరి ఆనాడు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, మరి జగన్మోహన్ రెడ్డి పైన కూడా అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకంటే వైఎస్ఆర్టీపీ అనేటువంటి రాజకీయ పార్టీని ఇక్కడ షర్మిల గారు ప్రారంభిద్దామనుకున్నటువంటి సమయంలో మరి ఆవిడకి అటు తన అన్న నుంచి ఎలాంటి సహకారం అందట్లేదు, ఆర్థికంగా కూడా ఆవిడ కొంత ఇబ్బందులు పడుతున్నటువంటి క్రమంలో ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆయన పార్టీ నుంచి ఎంపీగా గెలిచినటువంటి వ్యక్తి, ముఖ్యంగా రఘురామకృష్ణంరాజు గారు అనేటువంటి పేరు కూడా వినిపిస్తూ ఉంది. ఆయన్ని మరి షర్మిల గారు తాను పెట్టుతున్నటువంటి రాజకీయ పార్టీకి కొంత సహకారాన్ని అందించాలి అని చెప్పేసి అని అడగటం, వెను వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయనకు ఫోన్ చేసి నేనే ఏమీ చేయట్లేదు, నువ్వు ఎలాగా ఆమెకు డబ్బులు ఇస్తా అని చెప్తావు, అలాంటి చర్యలన్నీ కూడా మానుకో అని చెప్పేసని అప్పట్లో ఆయన హెచ్చరించినట్లుగా కొన్ని కథనాలు అయితే గనక వినిపించినాయి. అందులో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటి తెలియదు. ఎందుకంటే ప్రస్తుతం రఘురామకృష్ణరాజు గారు ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నారు. మరి ఆయనకు సంబంధించినటువంటి అంశాలు ఎలాంటి ఆధారాలు లేకుండా ఊరికే చెప్పడానికి కూడా వీల్లేదు. కాబట్టి ఎస్, అప్పట్లో అయితే గనక ఈ రకమైనటువంటి ఒక ప్రచారం జరిగింది. మరి ఈ నేపథ్యంలో తాను వద్దనుకుని మరి అధికారంలోకి వచ్చిన తర్వాత తాను గెంటేసినటువంటి తన చెల్లి షర్మిల మరి ఇక్కడ తనకి అన్నలాంటి అన్న సమానుడైనటువంటి KCR కి పోటీగా ఇంకొక రాజకీయ పార్టీ పెడుతూ ఉండడం, అది జగన్మోహన్ రెడ్డికి నచ్చదని తెలిసినా తనకి ఇబ్బంది కలగజేసేటువంటి అంశం అని తెలిసినా కూడా షర్మిల గారు ఈ రకంగా రాజకీయ పార్టీ పెడుతున్నారు. కాబట్టి ఆవిడ అసలు ఎవరెవరితోటి మాట్లాడుతూ ఉంది, అదే సమయంలో మరి వాళ్ళ ఆస్తి తగాదాలు కావచ్చు, లేదంటే గనక అనేకమైనటువంటి అంశాలు వాళ్ళ ఇళ్లలో బయటకు వస్తూ ఉన్నటువంటి అంశాలు, అటు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కావచ్చు, లేదా అసలు జగన్మోహన్ రెడ్డిని విభేదించి మరి షర్మిల ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ రాజకీయాల్లోకి రాబోతున్నారు అన్నటువంటి వార్తలు రావడం కావచ్చు. అవి వచ్చినటువంటి సమయం నుంచి కూడా ప్రతిరోజు అసలు షర్మిలకు సంబంధించి ఆవిడ ఫోన్ కాల్స్ అన్నీ కూడా ఎవరెవరితోటి మాట్లాడుతూ ఉన్నారు, ఏ ఏ అంశాలపైన మాట్లాడుతూ ఉన్నారు, ఏం మాట్లాడుతూ ఉన్నారు అనేటువంటివన్నీ కూడా ప్రతిరోజు ఇక్కడి నుంచి తెలంగాణ నుంచి తాడేపల్లి ప్యాలెస్కి కూడా రోజు ఆ ఫోన్ రికార్డింగ్స్ అన్నీ కూడా చేరేవి. ఇవన్నిటినీ కూడా కొంతమంది పోలీస్ అధికారులు విజయవాడ కేంద్రంగా మరి వాటన్నిటిని కూడా మానిటర్ చేస్తూ ఉండేవాళ్ళు. మరి ఎవరు ఆ అధికారులు అనేటువంటిది కూడా చూస్తే ప్రధానంగా కొందరి పేర్లు అయితే కనుక ప్రచారంలోకి వస్తూ ఉన్నాయి. ఒకటి పిఎస్ఆర్ ఆంజనేయులు, మరి ఆనాటి ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉంటూ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఆయన పేరే ప్రధానంగా వినిపించింది. ముఖ్యంగా చూస్తే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన ఫోన్ ట్యాప్ చేసి ఆయన ఎవరో తన స్నేహితుడితోటి మాట్లాడి ఫోన్ పెట్టంగానే కొద్దిసేపటికే పిఎస్ఆర్ ఆంజనేయులు ఫోన్ చేసి, నీకు జగన్మోహన్ రెడ్డి గారితో ఏమైనా ఇబ్బంది ఉంటే నాకు చెప్పు, నేను సెట్ చేస్తా, కానీ నువ్వు ఈ రకంగా విభేదించేలా మాట్లాడడం ఏమిటి అని చెప్పేసి తన ఫోన్ రికార్డింగ్ని, ఆ ఆడియో క్లిప్పుని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికే పంపించారు అని చెప్పి నేరుగా తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉంటూనే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈ అంశాన్ని బయటపెట్టినటువంటి పరిణామాన్ని మనం చూసాం. ఆ తర్వాత కొల్లి రఘునాథ్ రెడ్డి, మరి ఏదైతే గనక ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసేటువంటి వ్యవహారంలో కీలక భూమిక పోషించినటువంటి వ్యక్తి, ఆయన ఆ సిట్టుని పూర్తిగా కూడా నడిపించినటువంటి వ్యక్తి, ఆ సిట్ అంతా కూడా తన ఆధ్వర్యంలోనే నడిచింది. మరి అతను కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఉన్నాడు అనేటువంటి కొన్ని ఆరోపణలు వస్తున్నటువంటి పరిస్థితి. ఇంకో పక్కన చూస్తే ఆనాటి పల్నాడు జిల్లా ఎస్పీగా పనిచేసినటువంటి రిషాంత్ రెడ్డి, ఆయన కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఉన్నారు. ఇలాగ కొంతమంది అధికారులంతా కూడా విజయవాడ కేంద్రంగా మరి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలన్నీ నడపడం, ఇవి కేవలం షర్మిల గారికి కాదు, అటు చంద్రబాబు నాయుడు గారి ఫోన్లు ట్యాప్ చేయటం, అలాగే పవన్ కళ్యాణ్ గారి ఫోన్లు ట్యాప్ చేయడం. మనం ఎన్నికలకి ముందు చూసాం, లోకేష్ గారికి ఒక మెయిల్ వచ్చింది అని చెప్పి ఆయనే బహిర్గతంగా చెప్పారు. ఏమిటి అంటే తన ఐఫోన్ని హ్యాక్ చేయాలని చూశారు. అది ఐఫోన్ సంస్థ ఏదైతే ఉంటుందో వాళ్ళు ఆయనకి మెయిల్ ద్వారా చెప్పారు, మీ ఫోన్ హ్యాక్ చేయడానికి ఎవరో ప్రయత్నించారు అని చెప్పేసి అని, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఒక వార్నింగ్ నోటీస్ కూడా వచ్చింది అని చెప్పి మెయిల్ వచ్చింది అని చెప్పి లోకేష్ గారు చెప్పారు. మరి ఆ సమయంలోనే చూస్తే చంద్రబాబు నాయుడు గారు కూడా మరి రాజకీయంగా ఆయన ఎవరెవరితోటి మాట్లాడుతూ ఉన్నారు, ఆయన ఎత్తుగాళ్ళు ఏమిటి, ఎలా ముందుకు వెళ్ళబోతా ఉన్నారు, మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే లబ్ధి చేకూర్చేందుకు KCR గారు తన అధికారం మొత్తాన్ని కూడా ఎలా పణంగా పెట్టారు, ఎక్కడో ఇజ్రాయెల్ నుంచి పరికరాలు తెప్పించి అసలు వాటన్నిటినీ కూడా ఈ ఫోన్ కాల్స్ రికార్డింగ్ చేయడానికి మరి ఆ ఎక్విప్మెంట్ ఏవైతే ఉంటుందో వాటన్నిటినీ కూడా దాదాపు 20 నుంచి 30 వాహనాల్లో పెట్టి రాజకీయ నాయకులు ఎవరెవరి ఫోన్లు అయితే ట్యాప్ చేయాలనుకుంటా ఉన్నారో వాళ్ళందరి ఇళ్ల దగ్గర కూడా వాహనాల్ని పెట్టేసి ఆనాడు మరి KCR అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ KCR ముఖ్యమంత్రిగా, అక్కడ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ వీళ్ళు చేసింది ఏమిటయ్యా అంటే రాజకీయాన్ని రాజకీయంగా కాదు, ప్రత్యర్థి పార్టీల్ని ఎదుర్కోవడం, ప్రత్యర్థి పార్టీ నేతల్ని ఎదుర్కోవడం అంటే నేరుగా సహేతుకమైనటువంటి రాజకీయం చేయడం కాదు, దొంగ దెబ్బలు కొడుతూ ఈ రకంగా ఫోన్లు ట్యాపింగ్ చేసి వాళ్ళు ఎవరితో మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళు నెక్స్ట్ రాజకీయంగా ఎలాంటి స్టెప్ తీసుకోబోతా ఉన్నారు, అలాంటివన్నీ కూడా ముందుగానే తెలుసుకుని వాళ్ళ వ్యక్తిగత గోప్యతకు కూడా విఘాతం కలిగించే విధంగా చేసి అత్యంత దుర్మార్గమైనటువంటి పాలన చేశారు. ఆఖరికి ఏ స్థాయికి ఆ దుర్మార్గాన్ని తీసుకువెళ్లారు అంటే అటు KTR తన చెల్లెలు కవిత ఫోన్ ఆయనే ట్యాప్ చేయించారు. మరి ఏదైతే గనక ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆవిడ అరెస్టు వెనకాతలు కూడా మరి ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఉందా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఇక ఇంకో పక్కన ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తన సొంత చెల్లెలు షర్మిల ఆవిడ ఫోన్లు ట్యాప్ చేయించారు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఎంత పరాకాష్ఠకు చేరిందంటే ఆఖరికి సొంత అన్నని కన్న తండ్రిని కూడా నమ్మలేని పరిస్థితులు అటు కవితకి, అలాగే సొంత అన్నని నమ్మలేనటువంటి పరిస్థితులు ఇక్కడ షర్మిలకి. అంటే ఇంత దుర్మార్గంగా రాజకీయం కోసం ఆఖరికి కుటుంబ విలువల్ని కూడా దిగజార్చుకునేటువంటి స్థాయికి దిగజారిపోయారు. మరి ఈ క్రమంలోనే కేవలం ఈ ఫోన్ ట్యాపింగ్లు ఇక్కడికి పరిమితమైనాయా అంటే కాదు. అప్పట్లో మనం చూసాం హైకోర్టు జడ్జీల ఫోన్లు కూడా ట్యాపింగ్ అయినాయని చెప్పి జడ్జిలు కూడా మొరబెట్టుకున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా ఏదైతే అమరావతి రైతుల వ్యవహారం లేదా రాజధాని భూముల వ్యవహారంలో కొన్ని తీర్పులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాబోతున్నాయని తెలిసి వాళ్ళ ఫోన్లు కూడా ట్యాపింగులు చేశారు అని చెప్పి వాళ్లే గగ్గోలు పెట్టినటువంటి సందర్భాలు మనం చూసాం. ఇక ఈ క్రమంలో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మరి ఇక్కడ వరకే పరిమితమైందా, లేదు అంటే గనక ఎక్కడ ఆఖరికి ప్రధాని ఫోను లేదా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారి ఫోన్లు అవి కూడా ట్యాపింగ్ చేశారా? ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఫోనే ట్యాపింగ్ చేయగలిగింది, అటు సొంత కుమార్తె ఏదైతే కనుక కవిత గారి ఫోను, ఇక్కడ షర్మిల ఫోను, వీళ్ళవే ట్యాపింగులు చేయగలిగింది. రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి ఫోన్లు ట్యాపింగ్ చేయగలిగింది. వీళ్ళ రాజకీయం కోసం మోడీ గారి ఫోన్ ట్యాపింగ్ చేయకుండా ఉంటారా? అమిత్ షా గారి ఫోన్ ట్యాపింగ్ చేయకుండా ఉంటారా? అసలు ఏదైతే గనక 66 యాక్ట్ ప్రకారం, ఏదైతే టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం ఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది దేశ ద్రోహానికంటే కూడా విపరీతమైనటువంటి చర్య. ఇలాంటి వాటిపైన చాలా సీరియస్ యాక్షన్లు తీసుకోవాలి. ఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది ఎక్కడ చేస్తారు? అది దేశ రక్షణకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎక్కడైనా కూడా మన శత్రు దేశాల వాళ్ళు లేదా టెర్రరిస్టులు, నక్సలైట్లు ఇలాంటి వాళ్ళ కదలికలు ఇలాంటివన్నీ కూడా పసిగట్టడానికి ఈ ఫోన్ ట్యాపింగులు చేస్తారు. కానీ ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు అటు KCR ఇటు జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ కలిపి ఈ ఫోన్ ట్యాపింగుల ద్వారా రాజకీయ పబ్బం గడుపుకోవాలి అని చెప్పి ఎత్తుగడలు వేశారు. కానీ అవన్నీ పారినాయా అంటే అధికారం శాశ్వతం కాదు. ఓడలు బళ్ళవుతాయి, బళ్ళు ఓడలవుతాయి. ఈ రోజున ఇద్దరు అధికారం కోల్పోయి ఇంట్లో కూర్చున్నాక ఈ కేసు విషయంలో మరి ఖచ్చితంగా తీగ లాగితే డొంకంతా కదిలినట్లుగా ఇక్కడ KCR కి పూర్తిగా ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది ఈ కేసు. ఇక్కడ తెలంగాణ రాజకీయాల్లో కుదుపు కుదిపేస్తూ ఉంది. నెక్స్ట్ ఈ ప్రకంపనలు తాడేపల్లి ప్యాలెస్లో కూడా, తాడేపల్లి ప్యాలెస్ని కూడా కుదిపేయబోతా ఉంది అనేటువంటి సంకేతాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.